నువ్వు వద్దకుంటూ నింతా అవి పంపించేసింది మళ్ళీ ఆ ఇంటికి రావద్దండి హే నేను వాళ్ళ దృష్టిలో చెడిపోయిన దాన్ని బహుశా వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు కూడా చెడిపోతారనేవో వస్తానండి వస్తా

వ్యాపారం కాకపోతే ఎందుకు ఎందుకింత పెట్టుబడి పెట్టావు మనసా చాల సానుభూత ప్రస్తుందో ప్రస్తుందో కూడా తెలియని దాని మీద ఏ వ్యాపారస్తుడు పెట్టుబడి పెట్టాడు మరి ఈ వ్యాపారస్తుడు ఎందుకు పెట్టాడు సారీ మిమ్మల్ని అడ్డం పెట్టుకుని నేను వ్యాపారం చేయలేదు మా వ్యాపారంలోకి మీరు తీసుకురాబడ్డారు దానికి దీనికి ఏమిటి తేడా రావడానికి చంపడానికి ఉన్న తేడా మరి అంత తేడా తెలిసిన వాడివి ఇంత రాక్షసంగా ఎలా ప్రవర్తించావు మనుషుల్లో రాక్షసులు అంటే ప్రత్యేకంగా ఉండి పరిస్థితులే మనుషులను రాక్షసులు మా జీవితానికి ఇది ఒక ప్రకృతి అవసరం అనుకున్నాను నా ప్రకృతి కొందరు జీవితాలను నాశనం నేను కల్లో కూడా ఊహించలేదు నేను మనిషిని నా చెల్లెలు లేకపోయినా చెల్లెలు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు నాకు తల్లి లేదు అన్నా ఉంది ఆమె తల్లి కాదు దేవత నా ఒంట్లో రక్తం ఉంది కాబట్టి నేను చేసిన తప్పు తెలుసుకోగలిగాను నా ఒంట్లో నీరుంది కాబట్టి నీ పరిస్థితి చూసుకునే నీరు కాచగలిగి చూడగలుగు ప్రతి మనిషి ఏదో ఒక పరిస్థితిలో ఏదో సందర్భంలో తప్పు చేసుకుంటాడు తన తప్పు తను తెలుసుకున్నవాడు మనిషి అవుతాడు తన తప్పు తను సర్దిద్దుకోగలిగిన వాడు మానవుడు అవుతాడు నేను చేసిన తప్పు వల్ల నీ జీవితం నాశనమైంది మళ్ళీ నీ జీవితం నా ద్వారానే బాగుపడాలి ఆ అవకాశం నాట్లు ప్లీజ్ 오, 에, 카펜타, 덴, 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 카펜 మీరు ఇచ్చిన పదివేలు ఈ పదివేలు వల్లే ఆ అమ్మాయి జీవితం నాశనం మీ పదివేలు మీరు తీసుకున్న అమ్మాయి జీవితం వల్ల అమ్మాయి జీవితం నాశనం కావడం ఏంటి అదేం సార్ అన్నమాట సార్ ఆ అమ్మాయి మీ అబ్బాయిని ప్రేమించింది అమ్మాయితో నాకు ఏ విధంగా సంబంధం లేదని కేవలం మీరు పదివేలు ఇవ్వటం వల్ల నేను అవసరం కానీ ఇప్పుడు అమ్మాయి జీవితం నాశనం ఆ అమ్మాయిని మీ అబ్బాయికి పెళ్లి చేస్తాను మీతో సంబంధం ఉన్న అమ్మాయిని మా అబ్బాయికి చాలా చేస్తావయ్యా అలా చెప్పండి కదా నేను చెప్పాను లాయర్ గారు ఈ అమ్మాయికి నాకు సంబంధం ఉందని నాతో అబద్ధం సాక్షి చెప్పించి ఆయనతో పదివేలు ఇప్పించింది మీరు కాదు సార్ మా ఇతను కోర్టులో చెప్పింది అబద్ధం సాక్ష్యం పదిహేవారు సార్ మీరు నేనే అబద్ధం సాక్ష్యం చెప్పించడం ఇన్ని నా సర్వీస్ లో నేను ఎప్పుడైనా అబద్ధం సాక్ష్యం చెప్పించడం చూశారు సార్ మీరు నువ్వు నేను ఎప్పుడు కలుసుకున్నావు ఎప్పుడు మాట్లాడుకున్నావు ఈ కేసుతో నాకు సంబంధం ఉంది నేను సాక్ష్యం చెప్తాను అన్నావు సరే రమ్మన్నాను నువ్వు వచ్చావు సాక్ష్యం చెప్పావు సార్ నీకు పిల్లలు ఉన్నారో నాకు సరిగ్గా తెలియదు ఆడపిల్లలు ఉండే ఉంటారు ఒక ఆడపిల్ల ఉసురు మాత్రం పుస్తక అని చెప్తున్నాను కేవలం ఈ పిల్ల పెళ్లి పాడు చేయడం కోసం నాతో మీరు అబద్ధ సాక్ష్యం చెప్పించారు ఏమిటి ఆనాడు తన పెళ్లి ఎక్కడ ఆగిపోతుందోనని నేను చంపడానికి ప్రయత్నించానని నా మీద పోలీస్ కేసు పెట్టింది కోర్టులో సాక్ష్యం ఇచ్చాడని ఏ లక్ష రూపాయలకు ఇతని బుట్టలో వేసుకొని ఉంటుంది ఇప్పుడు ఈ పెళ్లి ఆపేసి చింత కొట్టాలని చూస్తుంది ఇదంతా బ్లాక్ బ్లాక్మెయిలింగ్ అండి ఇన్స్పెక్టర్ గారు చూడండి పిచ్చి పిచ్చి వ్యాసాలు వస్తున్నావా మర్యాదగా ఇక్కడికి బయటికి వెళ్ళండి లేకపోతే అరెస్ట్ చేస్తాను